నేను తెలంగాణలో మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు. ఎందుకు ఈ మాదిగ జేఏసీ సంఘాన్ని పెట్టినామంటే తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని, ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఎస్సీ బికి పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని, జనాభా దామాషా ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు ఎంత జనాభా ఉంటే అంత ఇవ్వాలి ఇవ్వాలని మేము మరి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాకు కృష్ణమాదిగ గారికి ఒక కాడనే విభేదం. వర్గీకరణలో ఆయన ఏడు శాతం అంటుండు, వర్గీకరణ మేము పన్నెండు శాతం అంటున్నాం. మా మధ్యలో ఎటువంటి విభేదం లేదు, ఉన్నదల్లా ఇది ఒక్కటే. ఆయన వర్గీకరణలో ఏడు శాతం అంటుండు ఉమ్మడి రాష్ట్రంలో డిమాండ్ని, మేము తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని కోరుతా ఉన్నాం. రేపు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత సుప్రీంకోర్టు తీర్పు తర్వాత సుప్రీంకోర్టు కనుక రాష్ట్రాలు చేసుకునే అవకాశం కల్పించే ఆ తీర్పుని ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చే రూలింగ్ ఏంటంటే ఇవి రాష్ట్రాలు చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు చెప్తుంది. అప్పుడు మరి ఆ యొక్క తీర్పు అమలు చేసే బాధ్యత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఉంటుంది. మేము రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అన్నా మీరు మొన్న పార్లమెంటు మీటింగ్లలో అన్ని పార్లమెంటు సమావేశాల్లో మీరు వర్గీకరణ చేస్తామని చెప్పిండ్రు, కానీ వర్గీకరణ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీలు మాదిగలు ఏడు శాతం అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదన్నా. అది తొంభై నాలుగులో ఉన్నటువంటి డిమాండు, పాత డిమాండు, తెలంగాణ తెలంగాణ డిమాండ్ కాదు. తెలంగాణ రాష్ట్రంలో మా జనాభా జనాభా దామాషా ప్రకారం మేము మాకు పన్నెండు శాతం ఇవ్వండి అని కోరుతా ఉన్నాం. మీరు తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల అరవై కోట్ల రూపాయలు కులగణన కోసం పెట్టిర్రు. అంటే రేపో మాపో తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాల జనాభా లెక్కలు మీరు చేస్తారు. ఆ జనాభా లెక్కల్లో మాదిగల జనాభా ఎంత ఉంటే అంత ఇవ్వని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. మా రిక్వెస్ట్ కూడా, మీరు కూడా మాదిగవాదే, మాదిగల పక్షాన మీరు ఉన్నారు, గతంలో అనేక సందర్భాల్లో మాదిగ పక్షాన ఉన్నారు, మాదిగ ఉద్యమంలో మీరు పాల్గొన్నారు. కాబట్టి ఏబిసిడి అయ్యేటప్పుడు మాకు ఏడు కాకుండా పన్నెండు శాతం వేయాలని నేను రేవంత్ రెడ్డి గారికి బోధన్ మాదిగూడ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పది కేంద్రాలలో మాదిగ జనసభ పేరిట పాల్వంచలో ఈ నెల ఏడో తారీఖున మరి మాదిగ జనసభలు ప్రారంభమైనాయి. ఏడో తారీఖు పాల్వంచ, మరి పదో తారీఖు జడ్చర్ల, ఈరోజు మరి పద్నాలుగో తారీఖు నిజామాబాద్ బోధను, అదేవిధంగా రేపు నారాయణఖేడు, ఇరవై ఒకటి నుంచి మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు బోతులో మరి మొత్తం ముప్పై తారీఖు వరకు ఈ జనసభలను మేము ముగించుకోబోతున్నాం. ప్రధానం పన్నెండు శాతం రిజర్వేషన్, ఎండింగ్ ముప్పై తారీఖు ఎండింగ్, అది మునుగోడు. Thank you.
రిజర్వేషన్ వెంటనే
ఇవ్వాలి, ఇవ్వాలి.
ప్రవేశపెట్టాలి. పార్లమెంట్ లో వర్గీకరణ బిల్లును మోడీ వెంటనే ప్రవేశపెట్టాలి.
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి,
పార్లమెంట్ లో వర్గీకరణ బిల్లును వెంటనే.
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి. ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్. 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 ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్.